జరుగుచుండగా దాన్ని అంట తెలియజేయాలంట, మన కార్యాన్ని నూతన పరచాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు సంవత్సరం అయిపోయి సంవత్సరం వచ్చింది. ఇప్పుడు ఏమైంది? మనకు భూమి మీద ఉండే ఆయుస్సు సంతోషించాలా లేకపోతే ఏడవాలా?
తగ్గిపోయింది. సంతోషించండి.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
తగ్గింది, అందుకే ఇది ఏర్పాటు చేస్తాం. అయితే ఇక్కడ సంవత్సరాలు మారిపోతున్నాయి. ఎప్పటి నుంచి మారిపోతున్నాయి?
క్రీస్తు
ఎప్పటి నుంచి మారిపోతున్నాయి? క్రీస్తు పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికి ఎంత సంవత్సరాలు అయింది? రెండు వంద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది.
ఇరవై నాలుగు
సరే, మీరు పుట్టి ఎంతకాలం అయింది? మీరు పుట్టి ఎంతకాలం అయిందో మీకు తెలుసు, మీ వయసు మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు పుట్టి ఎంతో కాలం అయిన తర్వాత యేసయ్య మాటలు వింటూ ఉన్న కాలం ఎంత? యేసయ్య మాటలు ఎప్పటి నుంచి వింటున్నారు? మీరు ఇక్కడ ఉన్నప్పుడు కొత్తోళ్ళైనా పర్లేదు, పాతోళ్ళైనా పర్లేదు, ఎప్పటి నుంచి వింటున్నారు? ఇప్పుడు ఇందాక పద్దెనిమిది అధ్యాయం చదివాం కదా, మత్తయి సువార్త. ఏంటది? పద్దెనిమిది అధ్యాయం ఏంటమ్మదే?
మీరు మార్పు నొంది
మీరు మార్పు నొంది. ఆగండి, ఆగండి, ఆగండి.
బిడ్డల వంటి
ఏంటది? ఏం ఏం పొందాలంట మీరు?
మార్పు మార్పు నొంది
నిన్న ఉన్న ఇరవై నాలుగవ సంవత్సరము ఈరోజు ఏమైపోయింది?
ఇరవై
మారిపోయింది. అవునా కదా? రేపు ఇవాళ ఒకటో తారీఖు ఉంది, రేపు ఏమవుతుంది?
రెండు
మారిపోతుంది. ఎల్లుండా మారిపోతుంది.
మూడు
వారం వెంబడి వారం మారిపోతుంది. రోజులు మారిపోతున్నాయి. ఈరోజు ఏం వారం? బుధవారం. రేపు గురువారం. ఎల్లుండా మళ్ళీ వస్తున్నాయి.
శుక్రవారం.
కానీ మనము ఏం చేయాలంట? మార్పు నొంది. చూడండి, ఈరోజు ఏంటది? Happy new year. ఏంటది? Happy new year. Happy new ఇయర్కి ఏం చేసుకుంటాం? ఎంతమంది వేసుకున్నారు కొత్త బట్టలు? వేసుకున్నాం. నేను ఒక్కడిని వేసుకున్నాను. అమ్మ, ఈ బట్టలు నేను కొనుక్కోలేదు. ఓ బట్టలు మార్చాం, బ్రతుకు మారిందా? బ్రతుకు మార్చుకోమని చెప్తున్నా. డేట్లు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, వారాలు మారిపోతున్నాయి. మీరు మార్పు నొంది ఏం చేయాలంట? ముగ్గురు అందములు ఉన్నారంట. ముగ్గురికి మూడు అరకరాల్లో కట్టించాడంట వాళ్ళ డాడీ. అమ్మా, మూడు అరకరాల్లో కట్టి, అందులోనే పూల చెట్లు ఉంటాయి, అందులోనే పళ్ళు చెట్లు ఉంటాయి, అందులోనే అన్నీ ఉంటాయి. చక్కగా కట్టుకున్నారు. బిజినెస్ చేస్తున్నాడు మూడు ఆయన. ఏం చేస్తున్నాడు? బిజినెస్ చేస్తున్నాడంట. చేస్తుంటే ఆ బిజినెస్లో ఏం లేదంటే రాణింపు లేదు. ఏం లేదా? రాణింపు లేదు, ఎదుగుదల లేదు. ఎదుగుదల లేకపోతే ఏం చేశాడంటే, ఎవరో చెప్పారంట, అరే నీ బిజినెస్లో ఏమి తేడా లేదు, మీ ఇంటి ప్రహారీ గోడలో తేడా ఉందని చెప్పాడంట. ఒక రెండు అడుగులు లోపలికి కట్టేసి అది బయటికి కట్టాలి, అప్పుడు నీ బిజినెస్ డెవలప్ అయిపోతుంది.
అరెకరం ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ ఎంత అరెకరంలో ఉంది. ఆ లాడి ముగ్గురు కొడుకుని ప్రేమించి సమానంగా కట్టించాడు. మూడో వాడు వ్యాపారం చేస్తున్నాడు. అయితే అప్పుడు ఏం చేశాడంటే అరెకరంలో ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టాడు. మళ్ళీ తిరిగి ఏమైందిరా నీకు, దీంట్లో ఉందంట కట్టాడు. అరెకరంలో ఉన్న కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి ఎంత అయిందో తెలుసు ఖర్చు. ఇది రెండు వేల పదిహేను సంవత్సరంలో జరిగిన సంగతి మీకు చెప్తున్నాను. అప్పుడే అరవై రెండు లక్షలు అయింది. ఎంత సుందరంగా కట్టాడు. అలా కట్టుకున్న బాత్రూమ్ అంట ఆ మూల ఉంది, ఈ మూల పెట్టమని చాలా బెడ్రూమ్ కట్టి అందంగా సూపర్ కట్టుకున్నారు. అది పీకేసి ఈ మూల కట్టి ఇవన్నీ కట్టడానికి అరవై రెండు లక్షలు అయింది. అదే మానేస్తే అరవై రెండు లక్షలు వెనక పడే ఉంటాయా? లాభమా కాదా? ఇల్లు మార్చేస్తాము, గోడలు మార్చేస్తాము, మా మారం. మీరు మార్పు నొంది బట్టలు మారితే బ్రతుకు మారదు. ఇల్లు ఏంటా వాస్తు అండా వాస్తు. ఈ బీరువా ఇక్కడ ఎట్టాలండి. నేను ఒకళ్ళ ఇంటికి ఓపెనింగ్ చేసిన, ఓపెనింగ్ చేశాక ఏమైందంటే బాగానే చెప్పేసిన మంచి పెట్టుకుంటారు బాబు అని చెప్పేసి వచ్చేసిన. వచ్చేసిన తర్వాత ఇంకో పాస్టర్ గారు వచ్చారంట. అరే బీరువా ఇక్కడ పెట్టావా, అయ్యో బరువు ఈ పక్కన ఉండకూడదు, అయ్యో నాయన ఇంకేముందా, నీ బతుకంతా బరువే మోసుకుని ఉంటావు అన్నారంట. నేను ఒక ఆరు నెలల తర్వాత వెళ్ళాను అక్కడికి, వెళ్తాం మానేసి. ఆరు నెలల తర్వాత వెళ్ళేటప్పటికి బీరువాలు అన్నీ మార్చేశారు, ఇవన్నీ పెట్టేశారు, మొత్తం అక్కడిక్కడ పెట్టేశారు. ఏమైంది సార్, ఇక్కడ మంచిగా ఉంది కదా, బాగానే పడక వేసుకుంటే అన్నీ మంచిగా ఉన్నాయి కదా అని చెప్తే ఏం చేశాడంటే, లేదు సార్ బరువు ఇక్కడ ఉండకూడదంట, మీకంటే పెద్ద పాస్టర్ గారు వచ్చాడు ఆయన, మీకంటే పెద్ద పాస్టర్ గారు సార్, సీనియర్ ఆయన వచ్చాడు, ఇక్కడ పెట్టమన్నారు సార్. సరేలే అయితే అని చెప్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత కూర్చోండి లోపల. ఇది అయిపోయిన తర్వాత అమ్మా, ఇది అయిపోయిన తర్వాత నేను ఇంకెళ్తాం మానేస్తున్నాను ఇంటికి. మూడు సంవత్సరాలు అయిపోయింది అమ్మా, అర్థమవుతుంది మీకు? రెండు వేల పదిహేను దాటేసి మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చి ఇటు రండి. అలా అమ్మా ఇల్లు అమ్మేశాడు, అప్పులు అయిపోయాడు, ఈ కథ కథ కమేశం అయిపోయింది. మీకు అర్థమవుతుందా? ఇల్లు అమ్మేశాడు మొత్తం, సొంతంగా కట్టుకున్నాడు, ఇష్టానుసారం చక్కగా కట్టినటువంటి ఇల్లు అమ్మేశాడు మొత్తం.
కానీ అతను మార్పు లేదు. ఎక్కడేం లేదు? మార్పు లేదు. నిన్న కాక మొన్న దేవమ్మ అని ఒక ఆమె ఫోన్ చేసింది నాకు. మీకే చెప్తున్నా, మార్పు గురించి చెప్తున్నా. పోయిన సంవత్సరము చిన్న కొడుకు చచ్చిపోయాడు. ఎక్కడ? బెంగళూరులో. ఎందుకంటే ఆడు తాగొస్తే ఏంటా అమ్మా నాన్నకి వాసన తెలియకుండా ఉండదని ఆడు ఏంటంటే బట్టలు చెప్పులు ఇప్పి కొంచెం ఆ నీటిలో మునిగెళ్తే వాసన పోతుందని చెప్పి బట్టలు చెప్పులు ఇప్పి మేస్త్రి కొడుకు కొంచెం ములుగు ములిగి నోరు కడుక్కుని వెళ్దాం అమ్మ దగ్గరికి, వాసన గిట్టదని గత థర్టీ ఫస్ట్ అటు వాళ్ళ ఇదేమని బట్టలు చెప్పులు అక్కడ పెట్టి పైన ఇంకొకడు ఉన్నాడు చూడరా అని చెప్పి అటు దిగాడు. దిగినాడు దిగినట్టుగా పడిపోయాడు. బెంగళూరు వాగు మూడు రోజుల దాకా కనపడలేదు. రెండు వందల ముప్పై కిలోమీటర్లలో ఉన్నాడు బాడీ. నాలుగు రోజుల తర్వాత తేలింది. ఎవరి పాపమో తెలుసా? వాళ్ళ నాన్న బాప్తీసం తీసుకున్నాడు, వాళ్ళ అమ్మ బాప్తీసం తీసుకున్నది. ఇది ఏం మాండం? సిగరెట్ మాండం, మందు మాండం, పేకాట మాండం. ఒంగోలులో చక్కని ఇల్లు కట్టుకున్నారంట. పెద్ద ఇల్లు, పెద్ద ఇల్లు వాళ్ళదే. అయితే ఇదంతా ఎలా తెలిసిందంటే వాళ్ళకి నేను వాళ్ళు నేను ఎప్పటి నుంచి వాళ్ళని ఎనిమిది సంవత్సరాల నుంచి ఫాలోఅప్ చేస్తున్నా. అయితే నేను మొన్న ఫోన్ చేసి, ఆమె ఫోన్ చేసింది, అన్న ఫోన్ ఏం చేసావా అని అడిగింది. ఒంగోలులో కూలోళ్ళు విడిచిపెట్టి, అక్కడ బెంగళూరులో కూలోళ్ళు విడిచిపెట్టేసి ఇంటికి వచ్చాడు. ఎప్పుడు దేనికి వచ్చాడు? క్రిస్మస్కి. ఇంటికాడ క్రిస్మస్కి వచ్చాడు. ఇంటికాడ క్రిస్మస్కి వచ్చి ఇంటికాడ ఏం చేస్తున్నాడు? ఇంట్లో లేడు. ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? ఏంటది నాకు రా పట్టుకోవడం, ముక్కలు పట్టుకోవడం కూడా రాదు నాకు. ఏంటి పేకాట ఆడతాను. ఆయన హ్యాబిట్ అలవాటు ఏంటి? పేకాట. మొన్నే పోయిన సంవత్సరం ఆయనకి ఏమైంది? ఇది ఏమంటారు? స్టంట్ వేశారు. ఏంటా హార్ట్ అటాక్ వస్తే స్టంట్ వేశారు. స్టంట్ వేస్తున్నాడు, స్టంట్ వేస్తున్నాడు. అప్పటి నుంచి ఏం చేయడంటే సిగరెట్ మానేసాడంటే మందు మానేశాడు. ఏంటంట దేవుడు మీకు తెలియాలంటే, దేవుడు మీకు తెలియాలంటే, దేవుడు గుర్తు రావాలంటే మీకు జబ్బన్నా రావాలి, డబ్బన్నా పోవాలి. ఇక్కడ నేను తిన్నగా ఉంటాను అనుకున్నారా? మీ మధ్య తినగానే నాకు ఒక ముళ్ళు ఉన్నది, అందుకనే వంగి లొంగి ఇక్కడ దేవుని వాక్యాన్ని మీకు చెప్తున్నా. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
లేకపోతే నేను ఎలా ఉన్నాను? ఆ ముళ్ళు లేకపోతే నేను ఇంక వేరే విధంగా ఉంది. ఆయనకు అనుకూలమైన వాళ్ళని, ఆయనకి ఇష్టమైన వాళ్ళని ఆయన పని కోసం వాడుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
అయితే ఆయన ఆమె అమ్మ అందంట, నువ్వు బెంగళూరులో కూలీలు విడిచిపెట్టి వచ్చావు, ఇక్కడేమో ఇంట్లో ఉండకుండా పేకాడికి వెళ్ళిపోతున్నావంటే మూడు గుద్దులు గుద్దాడంట. ఏనాడు మూడు గుద్దులు గుద్ది, చెప్పానా ఈ మాట రాత్రి మీకు చెప్పలేదు కదా? మూడు గుద్దులు గుద్దినప్పటికీ నాలుగు గుద్దు గుద్దినప్పటికీ ఆమె ఏం చేసిందంటే ఈ బైబిల్ పట్టుకుని, ప్రభువా నేను పదహారు సంవత్సరాల బాప్తిసం పొందాను, నేను నా బస్సు బతుకంతా భద్రంగా కాపాడుకున్నాను ప్రభువా, ఈ పాపిస్టోడు నన్ను గుద్దేస్తున్నాడు నాయనా అందంట. ఇటు భయం వచ్చేసింది. ఇటు భయం వేసి నాలుగో గుద్దు మా గుద్దు మానేసి గడప దాటి పరిగెట్టిపోయాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్ భయం కలిగి నిజంగానే పదిహేను సంవత్సరం అప్పుడు బాప్తిసం తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు కట్టుకున్న కాడి నుంచి కూడా నీతిగా నిరాయితీగా యేసు వైపే చూస్తూ ఉందామే. దేవుని స్తోత్రం కలుగును గాక. వెళ్ళిపోడన్నా, పొద్దున్న ఏడు గంటలకు గుద్దాడన్నా, ఇంకా రాలేదన్నా. ఏమంటది? ఇంకా రాలేదన్నా, ఏడు గంటలకు వెళ్ళిపోడు. అప్పుడు ఇంకా ముఖం కడదండి, ఇప్పుడే ముఖం కడుక్కుందన్నా, రాత్రి ఏడు గంటలకు ముఖం కడిగి నాకు ఫోన్ చేస్తుంది. ఏమ్మా ఏంటంటే